మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష విధానంలో భాగంగా ఈ వీడియోలో మీకు నేను తెలియజేసేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక వీడియో విషయం ఏంటంటే, నేను ఇదివరకే లెక్కలేనన్ని వీడియోలు మాందేశ్వరం గురించి నేను చెప్పడం జరిగింది. అన్ని వీడియోలు కూడా చాలా మంచి ప్రజాదరణ పొందాయి. ఆ మాందేశ్వరుడు అనుగ్రహము చూసి ఆరాధించుకున్న ప్రతి ఒక్కరు కూడా అద్భుతంగా లభిస్తూ ఉందని, లభించాలని, ఇంకా కూడా లభించాలని కోరుకుంటున్నాను. లభిస్తుంది కూడా. కాబట్టి ఈ తమిళనాడులో ఉన్నటువంటి రెండు ఆలయాల గురించి నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. తిరునరయూర్ అనేటువంటి ఆ ఊరిలో మాందేశ్వరుడు కుటుంబ తన కుటుంబంతో ఉన్నాడు. అక్కడికి మీరు వెళ్ళలేరని. అదేవిధంగా తిరువలంగాడు, తిరుపతి నుంచి చెన్నైకి వెళ్ళే దారిలో అరకోణం దగ్గర తిరువలంగాడు అనే ఊరిలో ఉన్నాడని తెలియజేయడం ఎన్నో వీడియోలు జరిగింది. మన రెండు తెలుగు రాష్ట్రాలకు అందుబాటులోకి మాందేశ్వర అనుగ్రహం తీసుకురావాలని చేసిన ప్రయత్నము సక్సెస్ అయింది, విజయవంతమైంది. ఆయన యొక్క అనుగ్రహంతో మంగళగిరి, విజయవాడ దగ్గర మంగళగిరిలో శ్మశానంలో మాందేశ్వరాలయము స్థాపించడం జరిగింది. మంగళగిరిలోని ఆత్మకూరు రోడ్లో ఉన్నటువంటి శ్మశాన వాటికలో మాందేశ్వర విగ్రహ ప్రతిష్టాపన జరిగింది. జనవరి ఇరవై ఐదో తేదీ జరిగింది. చాలామంది అక్కడికి వెళ్తున్నారు. వెళ్ళి చక్కగా స్వామివారికి వారి చేత్తో వాళ్ళు అభిషేకం చేసుకుంటున్నారు. వాళ్ళు తెచ్చిన పూలు పండ్లు ఆయనకు సమర్పించుకుంటున్నారు. ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకుని వెళ్తున్నారు. తెలుగు రాష్ట్ర ప్రజలకు మాందేశ్వర అనుగ్రహం దొరికినందుకు, అది ఆయన యొక్క స్థాపన చేసినందుకు ఎంతో సంతోషపడడం జరిగింది. తమిళనాడుకు వెళ్ళలేని వాళ్ళు ఇక్కడికి కూడా వెళ్ళొచ్చు. ఇది ఏకంగా శ్మశానంలోనే పెట్టడం జరిగింది. ఆ శ్మశానం చాలా బృందావనంలాగా ఉంటుంది. మంచాల సాయి సుధాకర్ నాయుడు సార్ గారు, ఆయన వాళ్ళ పుణ్య దంపతులు ఆ శ్మశానంలో సుమారు ఐదు లక్షల రూపాయలకు పైగా ఖర్చు పెట్టారు. మొత్తం శుభ్రం చేయించి అక్కడ అన్ని రకాల వసతులు ఏర్పాటు చేసి ఆ మాందేశ్వరుని ప్రతిష్టాపన వాళ్ళు చేయించారు, చేశారు. ఈ విషయాన్ని తెలియచేద్దామనేసి నేను ఈ చిన్న వీడియో చేస్తున్నాను. వెళ్ళదలుచుకున్న వాళ్ళు వెళ్ళి రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళి రావచ్చు. కాబట్టి ఈ మాందేశ్వరుడు మంగళగిరిలో మాందేశ్వరుడు. అదేవిధంగా చాలామంది మేము కూడా మాందేశ్వరుని ప్రతిష్టాపన చేసుకుంటే ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు. చక్కగా చేసుకోవచ్చు. మీరు కూడా చేసుకుంటే మీ ఊరు శ్మశానంలో చేసుకోవచ్చు. ఆయన ప్రేతగ్రహం కాబట్టి శ్మశానం అంటున్నాను. అక్కడికి వెళ్ళిన వాళ్ళు శవదహనం చేసిన తర్వాత, ఖననం చేసిన తర్వాత అక్కడ ఉన్న మాందేశ్వరుణ్ణి, అంటే మీ ఊరు శ్మశానంలో ఉన్న మాందేశ్వరుణ్ణి నమస్కరించుకొని ఆయన యొక్క ఆశీర్వాదం తీసుకుని మీ పూర్వీకులు అదే శ్మశానంలో ఖననమై ఉంటే వారి ఆత్మలకు కూడా శాంతి చేకూర్చమని ఆ మాందేశ్వరుడికి విన్నవించుకుని, ఏదైనా ఒక రోజుకి ఎవరైనా అక్కడికి వెళ్ళాలి కాబట్టి మీకు కూడా చక్కని ఉత్తమ గతులు ప్రసాదించమని మాందేశ్వరుని వేడుకుని రావచ్చు. చేయదలుచుకున్న వాళ్ళు చేయడంలో దేవతా ప్రతిష్టాపన చేసుకుంటారంటే ఎవరు అడ్డమండి? అందున ప్రత్యేకించి దశమ గ్రహానికి ఏకంగా శ్మశానంలో చాలా హ్యాపీగా చేసుకోవచ్చు. తర్వాత తరాల వాళ్లకు దుస్సంగ దుస్సంఘటనలు, దుర్మరణాలు ప్రాప్తించవు. పరిపూర్ణ ఆయుష్తో, సకల సౌఖ్యాలతో, సకల సంతోషాలతో, సకల అదృష్టాలతో బ్రతికి సంపూర్ణమైన జీవితాన్ని అనుభవించి ఇంకొక జన్మకి వెళ్ళే విధంగా మాందేశ్వరుడు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ మంగళగిరి మాందేశ్వరుడు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. చక్కగా అందరూ వెళ్ళండి. వెళ్ళి స్వామివారి యొక్క ఆరాధన చేసుకుని మీ యొక్క కోరికలు ఆయనకి చెప్పుకొని కరుణించమని, కాపాడమని ఆయన ప్రార్థించుకుని అందరూ మంచి ఫలితాలను పొందుతారని ఆశిస్తున్నాను. శుభం.